సభకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి తెలంగాణ గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ రెస్పెక్టెడ్ అబ్దుల్ నజర్ గారు, ఒరిస్సా గవర్నర్ హరిబాబు గారు, త్రిపుర గవర్నర్ ఇంద్రసేన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు బండారు దత్తాత్రేయ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మహానుభావులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులు, అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, గౌరవ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు పెద్దలు బండారు దత్తాత్రేయ గారి యొక్క జీవిత చరిత్ర, ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ మనం ఇప్పుడే జరుపుకున్నాం. ఈ మధ్యలోనే హిందీలో రాసినటువంటి ఈ పుస్తకాన్ని ఢిల్లీలో అత్యంత వైభవంగా భారత ఉపరాష్ట్రపతి గారి కరకమలాలతో ఈ యొక్క హిందీ వర్షన్ను ఢిల్లీలో ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు అనేక మంది ప్రముఖుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా బండారు దత్తాత్రేయ గారు నాలాంటి అనేక మంది యువకులను, కార్యకర్తలను నిర్మాణం చేసినటువంటి ఘనత వారికి దక్కుతుంది. ఇంద్రసేన్ రెడ్డి గారు కానీ, వెంకయ్య నాయుడు గారు కానీ, వి రామారావు గారు కానీ, బండారు దత్తాత్రేయ గారు కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక మంది సిద్ధాంత అవగాహనతో అనేక మంది కార్యకర్తలు నిర్మాణం చేసినటువంటి ఘనత మనం అందరం చూస్తున్నాం. దత్తాత్రేయ గారు నేను విద్యార్థిగా ఉన్నప్పుడు బర్కత్పురాలో 1980లో బీజేపీ ఆఫీస్ ప్రారంభించిన రోజు, ఆ రోజు నుంచి వారితో కలిసి కార్యాలయంలో ఉండేటువంటి అదృష్టం దక్కింది. ఆ రోజు నుంచి కూడా అనేక పార్టీ కార్యక్రమాలు కావచ్చు, ప్రజా ఉద్యమాలు కావచ్చు, అనేకమైనటువంటి సార్లు జైలుకు వెళ్ళని విషయంలో కావచ్చు, వారితో కలిసి నడిచినటువంటి విషయం. నన్ను రాజకీయాలలో అనేక మంది పెద్దలతో సహా దత్తాత్రేయ గారు చేయి పట్టి ఈ రాజకీయాల్లో నడిపించిన విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
చివరకు వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసేటువంటి అదృష్టము నాకు కలిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. 1980లో బీజేపీ ప్రారంభించినప్పుడు వారు ఒక ఎస్డి మోటార్ సైకిల్ మీద తిరిగేవారు. వారితో కలిసి మరి ఆ యొక్క మోటార్ సైకిల్ హైదరాబాద్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి బస్తీల్లో తిరిగేటువంటి అవకాశం కలిసింది. వారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఉన్నప్పుడు వారు సేవా భారతి కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి పేద బస్తీలు నివసించేటువంటి బస్తీలలో, అనేకమంది బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి మురికివాడల్లో సేవ చేసేటువంటి అవకాశం వారికి దక్కింది. అదే పరిచయాలతో బీజేపీ ప్రారంభించిన తర్వాత, బీజేపీకి వచ్చిన తర్వాత 1980లో ఆ బస్తీలలో వారితో పాటు తిరిగేటువంటి అవకాశం నాకు కూడా లభించింది. ఆ రకంగా మరి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి బస్తీలలో పార్టీ విస్తరణ కోసం వారు చేసినటువంటి కృషి అమోఘమైనటువంటి దాన్ని మనవి చేస్తున్నాను. వారు ఏ రోజు కూడా ఏ ఒక్కరిని కూడా కోపగించిన విషయాన్ని ఈ రోజు వరకు చూడలేదు. పార్టీలో ఎవరు అసంతృప్తి ఉన్నా, ఎవరు అలిగినా పిలిచి మాట్లాడేది చివరకు మరి దత్తాత్రేయ గారు, వి రామారావు గారు అనేటువంటి విషయము ఆ సందర్భంగా అనేక సార్లు జరిగిన విషయాన్ని మనం చేస్తున్నాం. వారు ఇంతకుముందు మన పెద్దలందరూ చెప్పారు, అజాత శత్రువు, ఎవరితో మనస్పర్ధలు వచ్చినా కూడా మళ్ళీ తనే ఇనిషియేటివ్ తీసుకొని ఆ మనస్పర్ధలను దూరం చేసేటువంటి గొప్ప వ్యక్తిత్వము బండారు దత్తాత్రేయ గారు మనం చేస్తున్నాను. వారు పార్టీ నాయకుడుగా కానీ, పార్టీ సంఘటన మహామంత్రిగా కానీ, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడుగా కానీ, పార్లమెంట్ సభ్యుడిగా కానీ, కేంద్ర మంత్రిగా కానీ, గవర్నర్గా కానీ అన్ని సమయాలలో కూడా ఒక హుందాతనంతో అందరితో కలిసిమెలిసి మరి ముందుకు నడిచేటువంటి గొప్ప వ్యక్తిత్వము బండారు దత్తాత్రేయ గారిని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు వారు మరి ఆత్మకథ ఏదైతే ఉన్నదో రాజకీయ పార్టీ కార్యకర్తలుగా అందరూ చదవాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో పార్టీ ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా వ్యక్తిత్వ హననము ఎక్కువగా జరుగుతూ ఉంది. మన ఉభయ రాష్ట్రాలలో రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకత్వం పెరగాల్సినటువంటి అవసరం ఉంది, నాయకత్వాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఉదాహరణ బండారు దత్తాత్రేయ గారు. ఏ రకంగా ఏ వర్గంతో సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉన్నప్పటికీ కూడా మరి ఎవరిని కూడా వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసేటువంటి ప్రయత్నము బండారు దత్తాత్రేయ గారు జీవితంలో ఏ రోజు కూడా చేయలేదు. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని, అది కాంగ్రెస్ పార్టీ కానీ, లేకపోతే టీడీపీ కానీ, లేకపోతే మరొక పార్టీ కానీ, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వ్యక్తులుగా పెరగాల్సినటువంటి అవసరం ఉంది, వ్యక్తులుగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, వ్యక్తులుగా మన తెలుగు ప్రజలకు సంబంధించినటువంటి ఇమేజ్ను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో మరి దానికి విరుద్ధంగా జరుగుతూ ఉన్నది. మనము పర్సనాలిటీని దెబ్బతీయడం చాలా ఈజీ, పర్సనాలిటీస్ను అవమానం చేయడం చాలా ఈజీ, కానీ పర్సనాలిటీస్ను డెవలప్ చేసుకోవడం అనేటువంటిది చాలా కష్టం. దానిని కాపాడుకోవడం అనేటువంటిది చాలా పెద్ద సమస్య. అది ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉన్నది. కాబట్టి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు మనము పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీలం సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జైపాల్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది మహానుభావులను, పివి నరసింహరావు గారు కావచ్చు, అనేక మంది మహానుభావులను మనం చూశాం. కానీ మరి ఆ తర్వాత గ్యాప్ వెంకయ్యనాయుడు గారు కూడా చూశాం, గ్యాప్ ఏర్పడే పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా మరి దత్తాత్రేయ గారిని ఆదర్శంగా తీసుకొని అందరం కూడా మనము గౌరవించుకునేటువంటి సాంప్రదాయం. ఏ పార్టీ అయినప్పుడు కూడా ఇంతకుముందు చెప్పారు అలై బలై గురించి, అన్ని పార్టీలను కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి, అన్ని రకాల భావజాలాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అందరము కలిసిమెలిసి ఉండే విధంగా ఏ రకమైనటువంటి ప్రయత్నం బండారు దత్తాత్రేయ గారు చేస్తున్నారో ఆ స్పిరిట్ను మనము రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమైనటువంటి సామాజిక వర్గాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దత్తాత్రేయ గారు చూపించినటువంటి స్పిరిట్ను అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్పిరిట్తో ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో రాజకీయ నాయకులు కానీ సామాజిక కార్యకర్తలు కానీ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి కోరుకుంటూ, తప్పకుండా దత్తాత్రేయ స్పిరిట్తో మనం అందరం పనిచేస్తామని కోరుకుంటూ మరొకసారి బండారు దత్తాత్రేయ గారికి నేను నా తరఫున, వారు నాకు పెద్దలు, మార్గదర్శకులు, వారికి అన్ని రకాలుగా నేను ఈ స్థాయికి రావడానికి నాలా నేనొక్కడనే కాదు, అనేక మంది మరి కార్యకర్తలు, నాయకులు ఈ స్థాయిలో రావడానికి కూడా వారి కారకులు. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తామని కోరుకుంటూ వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిండా నూరేళ్లు మన తెలుగు ప్రజలకు, మన భారతదేశానికి సేవ చేసే విధంగా భగవంతుడు వారికి అన్ని రకాలుగా మరి ఆరోగ్యంగా ముందుకు నడిపించేటువంటి శక్తిని భగవంతుడు ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.